పిడికిలి బిగించి పండ్లు గటకటకట అని నవ్వులుతున్నారు, గుర్తుపెట్టుకోరు. సో ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తనకు మద్దతుగా తెలపడానికి వచ్చారు. సో దీంట్లో తప్పులేదు, అక్కడికి వస్తున్నారు అంటే అక్రమ అరెస్టులు చేయడం వల్ల ముఖ్యమంత్రి ఎందుకు అవుతాడు అంటే ఒక తప్పుడు కేసు వల్ల, లేకపోతే అది నిరాధారమైన ఆరోప తెలిసిన తర్వాత ప్రజలు ఊరుకోరు కదా. ఇక్కడ జీవించే హక్కు ఉంటుంది, ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంటుంది, ఇక్కడ ప్రశ్నించే హక్కు ఉంటుందని మనం మాట్లాడుకుంటాం. కానీ ఇది కర్కశమైన కాంగ్రెస్ ప్రభుత్వం మధ్య మనం సముద్రంలో ఈత కొడుతున్నాం. మనం సముద్రంలో ఒడ్డుకు చేరాలి, సముద్రం మధ్యలో మనల్ని వదిలేసి. ఇప్పుడు తెలంగాణ పరిస్థితి కూడా గదే. తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి సముద్రం మధ్యలో వదిలేసి ఇప్పుడు తెలంగాణ ప్రాంతం బిక్కు బిక్కుమంటున్నది. ప్రశ్నిస్తే కేసులు, నినాదిస్తే అరెస్టులు, వాళ్ళకేమైనా కోపం వస్తే జైలు. ఇది పట్నం నరేందర్ రెడ్డి విషయంలో అర్థమైపోయింది, లగచర్ల బాధితుల విషయంలో అర్థమైపోయింది, మాలాంటి విషయంలో జర్నలిస్టుల విషయంలో కూడా అర్థమైపోయింది. సో ఇప్పుడు కేటీఆర్ మీద ఈ కుట్ర జరగడానికి కారణం ఏంటి అంటే ఆ రెండు ఎపిసోడ్లు ఏదైతే ఓటుకు నోటు కేసు, ఇంకోటి డ్రోన్ అనుకుంటా బహుశా, ఈ రెండు కేసులలో ఏ విధంగా అరెస్ట్ అయిందో అట్లా కేటీఆర్ను నేను అరెస్టు చేయాలి. ఎట్లాగో వాళ్ళ నాయన కేసీఆర్ను అరెస్టు చేయలేకపోతున్నా కాబట్టి కొడుకు నన్ను అరెస్ట్ చేసి ఆ బాధ ఏందో చూపెట్టాలనే కోణంలో రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా ఖర్చు ఖర్చు ఉంది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ప్రభుత్వం అంటే పూర్తి స్థాయిలో అసెంబ్లీ సాక్షి చెప్పిండు, అయి మొగోన్ లెక్క చెప్పిండు కేటీఆర్. ఏదైనా ఉంటే పూర్తి స్థాయిలో రా డిస్కషన్ చేద్దాం, మాట్లాడుకుందాం. నా మిత్రులు వాళ్ళందరూ చెప్తా ఉన్నారు ఏదో ఫార్ములా ఈ ఫార్మా రేసో ఫార్ములా ఈ రేస్లో అవినీతి జరిగింది అని చెప్తున్నారు కదా, రా అసెంబ్లీ సాక్షిగా చర్చ చేద్దామని చెప్పిండు కేటీఆర్. మరి దాని గురించి ఏమన్నా వచ్చిల్లా అంటే లేదు. ఎందుకు అంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఎందుకు ఆలోచించాలంటే అక్రమ కేసులు అక్రమ అరెస్టుల గురించి పూర్తి స్థాయిలో నినాదించాలి. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ప్రశ్న అనేదే చంపేస్తారు. ప్రశ్నించకపోతే సబ్జెక్టు తెలుసుకోలేం, ప్రశ్నిస్తేనే వాస్తవాలు తెలుస్తాయి, ప్రశ్నిస్తేనే ఎదురు తిరుగుతేనే అసలు విజయ నిజాలేందో తెలుస్తాయి. కాబట్టి ప్రశ్నిస్తున్నారు కాబట్టి కేటీఆర్ను కూడా సేమ్ నన్ను ఎట్లా అరెస్ట్ చేసిండో గట్లా అరెస్ట్ చేయాలనేది వాళ్ళ యొక్క ప్లాన్ అండి. ఇది క్లియర్ కట్ రైట్. ఇక ఈ ఫార్ములా కథ ఏంది, లక్షణం ఏంది అనేది ఒక్కసారి మనం చూద్దాం, పక్కా చూడాలి. ఇగో గీ బండి ఇదో గీబా గివే తెలంగాణలో ఇగో గిదే ఈ రేసు అంటారు కదా, ఇగో గివి గీ పోటీలు పెట్టినందుకు ఇక్కడ ఇగో అసెంబ్లీ సాక్షిగా తొడగు ఇచ్చి చెప్పిండు, నేను సిద్ధంగా ఉన్నా ప్రభుత్వం సిద్ధమా. ఇగో గీ గీ రేసింగ్ పెట్టినందుకు ఇందులో అవినీతి జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. మరి అవినీతి ఎంత అవినీతి ఆరోపణలు జరుగుతున్నది అనేది కూడా నేను ఒక్కసారి మీకు చెప్తా. ఈ ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిది, ఏం కథ అన్నీ చెప్తా.
కన్ను మిన్ను కానని తనం, ఏడాది పాలన చేతగాని రాష్ట్రాన పెంట పెంట చేసింది చాలక ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న కేటీఆర్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం కక్షగట్టింది. ఏదో కేసులో ఇరికించి జైల్లో పెట్టాలని గత ఏడాది కాలం నుంచి మూర్ఖంగా కుట్రలు చేస్తూనే ఉంది. అధికారంలోకి రాగానే ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, ఆ తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ అన్నారు, ఇంకోసారి డ్రగ్స్ కేసు అన్నారు, తొత్తు మీడియాలో ఏదో జరిగినట్లు ప్రచారాలు చేయించారు. అయినా ఎక్కడ ఏం దొరకలే, జుట్టు పీక్కున్నారు. ఆఖరికి మహిళా మంత్రిని ఎదుట పెట్టి సభ్య సమాజాన్ని తలదించుకునేలా రోత మాటలు మాట్లాడారు, నీలాప నిందలు వేశారు. చివరికి లగచర్ల కేసులో ఇరికించాలని చూస్తారు. అయినా ఏమీ చేయలేక ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసు అంటున్నారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా జాగ్రత్తగా వినండి. ఈ లైవ్ను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రపంచం నివ్వరబోయే ముచ్చట్లు ఇవన్నీ. ఎందుకు చెప్తున్నా అంటే ఒక రాష్ట్రంలో సామాన్యుడికి కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేదా అంటే ఒక వ్యక్తి మీద జరుగుతున్న కుట్రండి. కేటీఆర్ మీద ఎట్లా కుట్ర జరుగుతున్నది? కన్ను మిన్ను కానని తనమండి. ఏడాది పాలనలో చేతగాని రాష్ట్రంగా పెంట పెంట చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని. దీంట్లో భాగంగా ఎన్ని రకాలుగా జరిగింది అనేది చూడాలి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వాళ్ళ భజన మీడియాలో phone tampering, phone tampering, phone tampering, అరెస్ట్ల పర్వం, విచారణ వేగవంతం, K C R arrest, K T R arrest, Harish Rao arrest అంటూ రకరకాల హెడ్లైన్లు పెట్టేసిళ్ళు. వాళ్లకు నచ్చింది పెట్టుకున్నారు. ఇక వాళ్ళ తొత్తు మీడియా ఏం చేస్తుంది? అది సంకనాకే మీడియా, మనకు తెలియదా? ఆ మీడియాలో రకరకాలుగా వేసిళ్ళు. మరి ఫోన్ ట్యాంపరింగ్లో ఏం జరిగిందంటే ఏమీ లేని పరిస్థితి, జుట్టు వీక్కున్నారు. దాని తర్వాత కొన్ని రోజులకే కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ అన్నారు. అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, లేకపోతే అది కేటీఆర్ ఫామ్ హౌస్, రకరకాలుగా చెప్పింది. అది వాళ్ళ మిత్రుడు ఫామ్ హౌస్ అని తేట తెల్లమైపోయింది. ఇక దాంతో ఏమీ చేయలేక మళ్ళొక్కసారి జుట్టు వీక్కున్నారు. సరే, దీని తర్వాత ఏం జరిగింది? వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇళ్లల్లోకి వచ్చిన సందర్భంలో వాళ్ళు ఇచ్చిన పార్టీని డ్రగ్స్ కేసుగా డ్రగ్స్గా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. అంటే రెండో మూడోది. ఇక దీని తర్వాత ఏం జరిగింది? పూర్తి స్థాయిలో ఒక మహిళా మంత్రి నేరుగా కూడా ఒక రాష్ట్ర మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేకి సంబంధించి సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఆమె చేసిన వ్యాఖ్యలు, ఆమె చేసిన రోత మాటలకు కూడా ఇరికించే ప్రయత్నం చేసింది. అది దొరకలే. ఇక ఇట్లా సభ్య సమాజం తలదించుకునే విధాలా జుట్టు పీక్కునేలా రకరకాలుగా కుట్రలు చేసిర్రు కేటీఆర్ మీద. ఈ కుట్రలన్నీ కూడా బట్టబయలు అయిపోయిన తర్వాత తెలంగాణ సమాజం ఏమనుకున్నది అంటే ఒక నిర్ణయానికి అయితే వచ్చారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. అంటే ఇక్కడ జరిగేది ఏంది, వాస్తవం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో ఎటు చూసినా కూడా ఒకటే అంశం తెర మీదకి వస్తుంది. ఏంటి? అసలు ఏది లేకున్నా వీళ్ళ టార్గెట్ కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. సో ఏదో కేసు పెట్టాలి, అరెస్టు చేయించాలి. ఎందుకు అంటే ఇంకొక విషయం కూడా నాకు నిన్ననే తెలిసింది. ఆ విషయానికి సంబంధించి చాలా డెప్త్గా కూడా నేను వెళ్ళిన పరిస్థితి. కానీ కొన్ని సోషల్ మాధ్యమాలు, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, లేకపోతే కొన్ని ఛానళ్ళకు సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీడియా వాళ్ళకు ఉంటుంది కదా, వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. సో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఇవన్నీ బంద్ అవుతాయని వాళ్ళు అనుకుంటున్నారట, అంటే వాళ్ళ ఛానళ్ళకు సంబంధించి. నేనేమంటున్నానంటే ఒక వ్యక్తిని అరెస్టు చేస్తేనేమో, ఒక వ్యవస్థను నాశనం చేస్తేనేమో ఆగదు. రాజు పోతే రాజరికం ఆగదు కదా. ఇది తెలంగాణ ప్రజల నుంచి నానుడు ఎప్పటి నుండో వచ్చింది. సో పూర్తి స్థాయిలో కేటీఆర్ను ఇట్లా ఎన్ని రకాలుగా అరెస్టు చేయాలనుకున్నారు? ఒకటి, మొట్టమొదటిసారిగా ఫోన్ ట్యాంపరింగ్ అనుకున్నారు, అది బిస్కెట్ అయింది. ఆ తర్వాత డ్రగ్స్ అన్నారు, అది బిస్కెట్ అయిపోయింది. డ్రగ్స్ తీసుకున్నాడు, ఓ రకరకాలుగా చెప్పిండు. ఆ తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ అన్నారు, అది బిస్కెట్ అయింది. ఆ తర్వాత ఏమైపోయింది, ఒక మహిళా మంత్రి అసభ్యకర మాటలు మాట్లాడిలు, అది బిస్కెట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఫిఫ్త్ లగచర్ల కూడా జరిగింది. ఐదు సార్లు జరిగి ఇది ఆరో ప్రయత్నంగా కేటీఆర్ను అరెస్టు చేయడం కోసం జరుగుతున్న ఒక కుట్ర. ఇక నెక్స్ట్ ఏంటి, అసలు ఏం జరిగింది, ఈ ఫార్ములా కేసు ఏంది, అసలు ఈ కథ ఏందో చూద్దాం. ఏటా formula e race case, ఏంటా formula e race case, అసలు ఏంటి ఈ formula e race case అంటే ఏంది? హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ చిత్రపటంలో ఉంచిన మంచి నిర్ణయం. ఈ ఒప్పందంలో ఒక్క పైసా కూడా దుర్వినియోగం కాలే, ఎక్కడా అవినీతి జరగలే, ఎవరికీ కమిషన్లు చెల్లించలేదు. పైగా ఇది కేటీఆర్కు వ్యక్తిగతంగా ఏ చిన్న ప్రయోజనం కూడా చేకూర్చేది కాదు. ఒక మంత్రిగా తన రాష్ట్రం కోసం, రాజధాని ప్రతిష్ట కోసం తపనతో చేసిన నిర్ణయం. ఇదేం దొంగచాటు ఒప్పందం కాదు, బాజాప్తు బ్యాంకు ద్వారా నగదులి నగదు బదిలీ జరిగింది. సమాచార లోపం కారణంగా ఓ చిన్న సాంకేతిక ఇబ్బంది తలెత్తితే దాన్ని భూతద్దంలో చూపెడుతున్నారు. ఏంది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, దీంట్లో ఫార్ములా ఈ రేస్ కేసులో అవినీతి జరగలేదు. చట్టబద్ధంగా బ్యాంకు ద్వారా ట్రాన్స్ఫర్స్ అనేది జరిగినాయి. సో పూర్తి స్థాయిలో కూడా ఈ ట్రాన్స్ఫర్స్కు సంబంధించి అంతా చట్టబద్ధంగా జరిగింది. కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల కొన్ని ఆగింది. ఓ చిన్న సాంకేతిక సమస్య వల్ల అవుతే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం జరుగుతున్నది. ఇక ఇది మొత్తం ఈ ఫార్ములా రేస్ అంటే ఏంది అంటే ప్రపంచ ప్రఖ్యాతికి సంబంధించి హైదరాబాద్ రాజధానిని ప్రపంచ రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా కూడా చూపించడానికి ఫార్ములా ఈ రేస్ జరిగింది. ఇక ఫ్యాక్స్ ఫ్యాక్షనిస్టు మనస్తత్వాన్ని నిలువునా నింపుకున్న సర్కార్ కేసులు కుట్రలకు తెరలేపింది. తానే రద్దు చేసిన ఈ ఫార్ములా రేస్ మీద తిరిగి కేసు నమోదు చేసింది. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టింది. పరిపాలన చేతకాక అరెస్టులు కేసులతో కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ ఎంతో కాలం సాగవని లగచర్ల రైతులకు బెయిల్ ఇవ్వడంతో స్పష్టమైపోయింది. సో ఈ ఈ లగచర్ల బాధ్యతలకు సంబంధించి మనం చూసాం, దాదాపుగా నలభై రోజులు పైచిలుకు అనుకుంటా ఇదంతా మనం చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇక్కడ జరిగిన ఒక చిన్న విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. అయితే ఈ కేసులో రకరకాలుగా కూడా మీరు రకరకాలుగా కూడా వింటున్నారు. సో ఇక్కడ రకరకాలుగా జరుగుతున్న ఈ పరిణామాలలో భాగంగా అనేక రకాలుగా కేసులు ఎఫ్ఐఆర్లు పెట్టిలు. అయితే ఇక్కడ కేటీఆర్ మీద రకరకాలుగా పెట్టిన ఎపిసోడ్లు కూడా మీరు చూస్తున్నారు. సో దీంట్లో వాస్తవం ఏంది అనేది కూడా మీ అందరికీ తెలవాలి. ఏంది దీని మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా వ్యాఖ్యానించిండ్రు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చెప్పిండు.
నేను రెండు సంవత్సరాలు హైదరాబాద్ క్రైమ్ డీసీపీగా ఉన్నా, ఎన్నో ఆర్థిక నేరాలను పరిశోధించాను. అదే అనుభవంతో ఇప్పుడే కేటీఆర్ మీద సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఏసీపీ నమోదు చేసిన F I R fourteen two thousand twenty four లోని అన్ని వివరాలు రెండు సార్లు.